హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు నేను మీకు చాలా ఈజీగా వేసే లోటస్ ఫ్లవర్స్ ఒక కుర్తా మీద వేసి చూపిస్తున్నానండి. ఈ కుర్తా మా మేనల్లుడిదండి. బర్త్డే అని అప్పటికప్పుడు ఒక రోజులో వేసి చుట్టూ ముత్యాల వర్క్ చేశాను. ఇప్పటి వరకు నేను జెంట్స్కి ఎప్పుడూ పెయింటింగ్ చేయలేదండి. ఇప్పుడు జెంట్స్ కూడా పెయింటింగ్ డ్రెస్సెస్ డిజైన్ చేయించుకుంటున్నారు కదా, అందుకే మా మేనల్లుడికి బర్త్డేకి డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించి అప్పటికప్పుడు ఈ పెయింటింగ్ చేశాను. మీకు ఈజీగా అర్థమవుతుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ డిజైను కుర్తా మీదే కాదండి, లెహంగాస్ మీద, డ్రెస్సెస్ మీద, క్రాప్ టాప్స్ మీద కూడా చాలా బాగా సూట్ అవుతుంది. మీరు అందుకని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను దీనికి 2 కలర్స్ తీసుకున్నానండి. వైట్ కలర్ ఒకటి, క్రిమ్షన్ రెడ్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నాను. మీకు ఒక సెక్షన్లో లోటస్ ఫ్లవర్స్ చెప్పాను కదండి, వాటికన్నా ఈ డిజైన్ ఇంకా చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఈజీగా వేయగలుగుతారు. నేను చూడండి మీకు ఇప్పుడు ఫస్ట్ ఫుల్ వైట్ అప్లై చేసేస్తున్నాను. ఫ్లవర్ మొత్తం నేను వైట్ అప్లై చేసేస్తున్నానండి. మీరు కూడా యాజ్డిగా ఫ్లవర్ మొత్తం అవుట్లైన్ నుంచి బయటికి రాకుండా, వాటర్ బయటికి స్ప్రెడ్ అవ్వకుండా వైట్ కలర్ అప్లై చేసేసేయండి. ఇంకొక విషయం అండి, ఈ లోటస్ ఫ్లవర్స్ మీరు లాస్ట్ టైం ఒకసారి వేశారు కదండి మీ సెక్షన్లోని. వేసినప్పుడు మీరు ఇప్పుడు వచ్చింది కాబట్టి వర్క్ మళ్ళీ మీరు ఇంకొకసారి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదండి. మీ ఇంట్లో మీ దగ్గర ఒక ప్లెయిన్ శారీ ఉన్నా, ఒక డ్రెస్ ఉన్నా, ప్లెయిన్ డ్రెస్ ఉన్నా, లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ ఉన్నా, బ్లౌజ్ వెనకాల కూడా మనం బ్యాక్ సైడ్ నెక్ కూడా వేయొచ్చండి డిజైను. అందుకని మీరు తప్పకుండా మీకు ఓన్గా వేసుకోవడానికి ప్రయత్నించి ఒక క్లాత్ మీద కాకుండా మీరు ఓన్గా డ్రెస్ మీద వేసుకోండి. వేసుకుంటే కనుక ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీకు నచ్చుతుంది కూడా. సరేనండి, ఇప్పుడు నేను చూడండి వైట్ ఫుల్ అప్లై చేసేసిన తర్వాత ఏమీ లేదు, పైనుంచి కొంచెం మన బ్రష్ చివరన కొంచెం తీసుకొని ఆ వైట్ మీద కిందకి స్ట్రోక్ ఇస్తున్నాను అంతే. ముందు సెక్షన్లో చెప్పాను కదండి నేను, ఫ్లవర్ స్ట్రోక్ అయినా ఒకటే, మెల్టింగ్ అయినా ఒకటే, అవుట్లైనా ఒకటే, ఏదైనా ఒక్కసారి వస్తే కనుక అదే మనం వాడతాం కదా ప్రతి దాంట్లో కూడా. ఇప్పుడు కూడా యాజ్ it is అంతేనండి. ఒక ఫ్లవర్ ఎలా వేసారో మీరు ప్రతి ఫ్లవర్ కూడా అలానే వేయండి, దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. కింద నుంచి నేను మంచి కొంచెం లైట్గా వైట్ షేడ్ ఇస్తున్నానండి మళ్ళీని. మీరు అంతే యాజ్ it is నేను చేసే విధంగానే ఆ ఫ్లవర్ కంప్లీట్ చేసేసేయండి. ప్రతి ఫ్లవర్ కూడా అలానే కంప్లీట్ చేయండి. కరెక్ట్గా నీట్గా బంచ్ ఫ్లవర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మీకు ఫ్లవర్ లుక్ కూడా బాగా కనిపిస్తుంది. పెయింటింగ్ చేసినప్పుడు అండి ఖచ్చితంగా చెప్పాను కదండి, మనకి లైట్ కలర్కి మీద డార్క్ కలర్ ఎక్కువ అప్లై చేయొద్దు. డార్క్ కలర్ ఎప్పుడైతే ఎక్కువ అప్లై చేస్తామో ఫ్లవర్ని డార్క్ కలర్ డామినేట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను వైట్ కలర్ నెక్స్ట్ ఫ్లవర్ వేస్తున్నాను కదా, వైట్ ఫిల్ చేసాను, మళ్ళీ అవుట్లైన్ ఇచ్చేసి దాన్ని షేడ్ కింద కిందకి లాగేస్తున్నాను. యాజ్ it is మీరు కూడా అలానే, దానికి ఇంక మార్పు ఏమీ లేదు. ఫస్ట్ ఫ్లవర్ ఎలా వేసామో సెకండ్ ఫ్లవర్ కూడా అలాగే షేడ్ కింద లాగేయడమే. అన్ని ఫ్లవర్స్ అలానే కంప్లీట్ చేసేసేయండి.
లాస్ట్ సెక్షన్లో రోజ్ ఫ్లవర్ ఎంతమంది వేశారండి? బాగా వచ్చిందా? ఎవరికి అర్థమైందా అర్థం కాలేదో నాకు తెలియదు కదండి. మీరు ఏమన్నా ఉంటే కనుక కామెంట్లో నన్ను అడగండి, నేను చెప్తాను. ఇంకొకటి కామెంట్లో నాకు మీకు కావాలనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్ మీరు కామెంట్లో అడిగితే కనుక మీకు పర్సనల్గా నేను పంపిస్తానండి. మీరు ఫొటోస్ తీసి నాకు పెడితే సెండ్ చేస్తే కనుక నేను అందులో ప్రాబ్లం ఏమైనా ఉందా ఏంటి అని అన్నది మీకు నేను చెప్తాను, ఎలా వచ్చింది అన్నది కూడా నేను చెప్తాను. అందుకని మీకు కావాలి అంటే కనుక కామెంట్లో నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నేను దానికి ఫోటో సెండ్ చేద్దరు కానీ మీరు. ఒక మేడం నన్ను ప్రింట్ వేయడం గురించి కామెంట్లో అడిగారండి, ప్రింట్ వేయడం చూపించండి అని చెప్పేసి రిక్వెస్ట్గాను. నేను ఖచ్చితంగా నెక్స్ట్ అయితే మీకు లేట్ చేయనండి. నెక్స్ట్ సెక్షన్లో ప్రింట్ ఎలా వేయాలి, క్లాత్ మీద ఎలా వేయాలి, మీరు ఎలా స్టార్ట్ చేయాలి అనేది మొత్తం క్లియర్గా నేనైతే ప్రింట్ వేయడం చూపిస్తానండి. తప్పకుండా నేర్చుకోండి, మీరైతే మిస్ చేయొద్దు క్లాస్ని. ఒక్కసారి మనం బ్యూటీ సెక్షన్లోకి వెళదామండి. లాస్ట్ సెక్షన్లో మనం హెయిర్ ఎందుకు ఊడుతుందో చెప్పుకున్నాం కదా, మరి మీకు ఎంతవరకు అర్థమైంది? ఈ సెక్షన్లో హెయిర్ గ్రోత్ కోసం చెప్పే ముందు హెయిర్ జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి, అవి చెప్పుకుందాం ముందు. అవేంటో చూద్దామా? కొంతమంది హెయిర్కి ఆయిల్ సరిగా అప్లై చేయరండి. అలా అప్లై చేయలేని వాళ్ళకి ఏమవుతుందంటే హెయిర్ మొత్తం డ్రై అయిపోయి మొత్తం జుట్టు అంతా పైనుంచి కింద వరకు కూడా స్ప్లిటెన్స్ కింద వచ్చేస్తుంది. ఎప్పుడైతే తల మీద స్ప్లిటెన్స్ వస్తాయో ఆ స్ప్లిటెన్స్ వల్ల ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ గ్రోత్ అన్నది ఉండదండి. ముందు మనం కంపల్సరీ ఆ స్ప్లిటెన్స్ అంటే జుట్టుకున్న పగుళ్ళని ఖచ్చితంగా తీయించాల్సి వస్తుంది. ఆ పగుళ్ళు తీయాలి అని అంటే కనుక బయట మీరు ఇంటి దగ్గర చేసుకోవడానికి కుదరదండి, ఖచ్చితంగా బ్యూటీ క్లినిక్లోనే తీస్తారు. మీకు అలా ఉన్నదేమో ఒకసారి చెక్ చేసుకోండి, హెయిర్ అంతా ఎలా ఉంది, పర్ఫెక్ట్గానే ఉందా లేదా అని చూసుకోండి. ఒకవేళ అలా మీకు హెయిర్ స్ప్లిటెన్స్ ఉంటే కనుక ముందు మీ దగ్గరలో ఉన్న బ్యూటీ క్లినిక్ వెళ్ళి ఆ హెయిర్ స్ప్లిటెన్స్ తీయించేసుకోండి ఫస్ట్. తీసుకున్న తర్వాత మాత్రమే మీకు హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. ఆ స్ప్లిటెన్స్ ఉన్నంత వరకు మీకు హెయిర్ గ్రోత్ అనేది రాదండి. అది చాలా ఇంపార్టెంట్. మగవాళ్ళలో మాత్రం ఈ ప్రాబ్లం ఉండదండి. ఎందువలనంటే వాళ్ళు ఒక నెల నుంచి 2 నెలల లోపు హెయిర్ కట్ ఎప్పుడూ చేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళకు వెంట్రుకల చివర్లు పగుళ్ళు రావు. లేడీస్ మాత్రమే అనుకుంటారు, అయ్యి బాబాయ్ కొంచెం కట్ చేసినా కూడా, చివర్లు కట్ చేసుకున్నా కూడా మా జుట్టు కొరసైపోతుందేమో, మా జుట్టు షార్ట్ అయిపోతుందేమో, అందుకని అసలు కట్ చేయకూడదు, చివర్లు అసలు కట్ చేస్తే ఇంకా షార్ట్ అయిపోతుంది అని అన్న ఫీలింగ్లో ఉంటారండి. అది చాలా రాంగ్ అండి. అసలు మీరు ఎన్ని రోజులకు ఒకసారి హెయిర్ కట్ చేస్తున్నారో ఒక్కసారి చెప్పండి నాకు. ఏంటంటే ఎప్పుడూ కూడా మనము హెయిర్ కట్ చేస్తే జుట్టు పొడవు తగ్గిపోతుందని ఆలోచించొద్దు. అదేంటి హెయిర్ కట్ చేస్తే జుట్టు పెరుగుతుందా, అది ఎలా లాజిక్ అని అనుకుంటున్నారు కదా. అవును, ఖచ్చితంగా జరుగుతుందండి. మనం ఎప్పుడూ కూడా చివర్లు డ్రై అయిపోయి ఉంటుంది కదా హెయిర్, ఆ హెయిర్ ఎప్పుడు కూడా 3 మంత్స్కి ఒకసారి కనీసం మీరు మీ ఇంట్లోనైనా సరే ట్రిమ్ చేసుకోవాలండి. ట్రిమ్మింగ్ అంటే కనుక ఒక అర ఇంచైనా సరిపోతుందండి. మీరు ఎక్కువ కూడా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక అర ఇంచైనా సరే ట్రిమ్ చేస్తూ ఉంటే 3 మంత్స్కి ఒకసారి మీకు నీట్గా హెయిర్ గ్రోత్ పెరుగుతుందండి.
దానితో పాటు వారానికి 2 నుంచి 3 సార్లు తలస్నానం తప్పకుండా చెయ్యండి. వారానికి ఒకసారి ఆయిల్ మసాజ్ చేసుకోండి. మీరు తలకు ఏ షాంపూ పడుతుందో మీకే అర్థమవుతుందండి. ఏ షాంపూ వాడుతున్నప్పుడు ఎయిర్ ఎలా ఉందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా మీకే తెలిసిపోతుంది. ఒక్కసారి పెయింటింగ్లోకి వెళ్దామండి. మీకు చూడండి, నేను లీఫ్ వేస్తున్నాను, నేను లోటస్ లీఫ్ వేస్తున్నాను. ఆ లీఫ్ కూడా సాఫ్ గ్రీన్ ఒకటి, బ్లాక్ ఒకటి, లెమన్ ఎల్లో ఒకటి, 3 కలర్స్ తీసుకున్నానండి నేను. ఆ 3 కలర్స్ కూడా షేడ్ ఇస్తున్నాను నేను. యాజ్ it is మీరు అలాగే షేడ్ ఇచ్చేసేయండి. లాస్ట్ సెక్షన్లో మీకు లోటస్ ఫ్లవర్స్తో పాటు ఈ లీఫ్ కూడా చూపించాను కదా, ఇప్పుడు యాజ్ it is అదే లీఫ్ ఇప్పుడు నేను వేస్తున్నాను. మీరు కూడా ప్రతి లీఫ్ కూడా అంతే, ప్రాసెస్ అంతా అంతే. ముందు సాఫ్రీన్ అప్లై చేయండి, దాని మీద కొంచెం బ్లాక్ మెల్టింగ్ చేయండి, దానిపైన మళ్ళీ లెమన్ ఎల్లో చేయండి. ఇలా చేస్తే కనుక పర్ఫెక్ట్గా లీఫ్ వచ్చేస్తుంది. అది చేసిన తర్వాత అవుట్లైన్ బ్లాక్ ఇచ్చేసేయండి. ప్రతి లీఫ్ కూడా అవుట్లైన్ బ్లాక్ ఇచ్చేసి మిడిల్లో ఖచ్చితంగా స్ట్రోక్ వచ్చేలా వేయండి. వేస్తే కనుక లీఫ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యూటీ సెక్షన్లోకి వెళ్దామండి. లాస్ట్ సెక్షన్లో మీకు నేను డాండ్రఫ్ ట్రీట్మెంట్ గురించి చెప్పాను కదా, ఎంతమంది చేసుకున్నారండి? డాండ్రఫ్ ట్రీట్మెంట్ ఖచ్చితంగా పిల్లలకైతే కనుక మానొద్దండి. పిల్లలకి డాండ్రఫ్ ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకి బాయ్స్కి కూడా ఎక్కువ ఉంటుంది, ఇంట్లో బాయ్స్కి కూడా ఎక్కువ ఉంటుందండి. బండ్ల మీద వెళ్ళే వాళ్ళకి, తిరిగే వాళ్ళకి అందరికీ కూడాను డాండ్రఫ్ ఉంటే కనుక ఖచ్చితంగా తప్పకుండా రిమూవ్ చేయించేసుకోండి ముందు మీరు. ఆ తర్వాతే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే డాండ్రఫ్ ఉన్నంత వరకు కూడా మీరు టిప్స్ ఫాలో అవ్వినా కూడా మీకు హెయిర్ గ్రోత్ అన్నది రాదు. ముందు హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక అవి క్యూర్ అయిపోయిన తర్వాత మాత్రమే నేను చెప్పినవన్నీ ఫాలో అయ్యి హెయిర్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కనుక యాజ్ it is మళ్ళీ మీకు రీగ్రోత్ అనేది హెయిర్ స్టార్ట్ అవుతుందండి. అందుకని ముందు ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసేసుకోండి, ఆ తర్వాతే టిప్స్ ఫాలో అవుతారు. కానీ కొంతమందికి అస్తమానం షాంపూస్, అన్ని రకాల షాంపూస్ వాడి హెయిర్ గ్రోత్ మొత్తం తగ్గిపోయిన వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి ఇప్పుడు ఏ షాంపూ వాడాలో కూడా అర్థం కావట్లేదు అనుకుంటా. వాళ్ళకి నేను ఒక టిప్ చెప్తానండి. మీరు ప్రస్తుతానికి కొన్ని షాంపూలు ఆఫ్ చేసేసి మొత్తం షాంపూ అన్నదే వాడడం మానేసి ఇంట్లోనే న్యాచురల్గా ఉన్న షాంపూ తయారు చేసుకోండి. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను. కొన్ని సంవత్సరాల ముందు వరకు కూడానండి మనం కుంకుడుకాయలు ఎక్కువ వాడేవాళ్ళము. ఇప్పుడు కుంకుడుకాయలు వాడడమే మానేశారు అందరూను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈజీగా అయిపోవడానికి షాంపూతోనే చేసేస్తున్నారు. అది వదిలిందా తల లేదా, తలకి ఎంత వరకు ఉపయోగపడుతుంది అని ఎవరికీ అవసరం లేదండి. కానీ వాళ్ళకి కొంతమందికి గ్రోత్ ఆగిపోయిన వాళ్ళకి మాత్రం మీరు షాంపూలు వదిలేయడమే చాలా బెటర్ అండి. మీకు నేను ఇప్పుడు ఇంట్లోనే షాంపూ ఎలా చేసుకోవాలి, ఓన్గా ఎలా చేసుకోవాలి అన్నది నేను చెప్తాను. ఇప్పుడు నేను కుంకుడికాయలు ఒక 100 గ్రాములు తీసుకోండి. ఒక 50 గ్రాములు వచ్చేసి శీకాకాయలు తీసుకోండి. శీకాకాయలు మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, బయట సూపర్ మార్కెట్స్లోని శీకాకాయ అంటే ఇస్తారండి. దాంతోపాటు రాసుసిరికాయలు కూడా ఎండిపోయినవి మీకు అమ్ముతున్నారు. లేదంటే కనుక మీరు ఇంటికి తెచ్చుకొని కాయల్ని ఎండబెట్టుకొని ఒక స్టోర్ చేసుకోండి. రాసుసిరికాయలు కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. అర్థమైందండి? కుంకుడికాయలు ఒక భాగం తీసుకుంటే ఒక అర భాగం మాత్రము శీకాకాయ తీసుకోండి, ఒక పావు భాగం వచ్చేసి రాసుసిరికాయ ముక్కలు తీసుకోండి. ఈ మూడు కలిపి మీరు ఏం చేస్తారంటే పొయ్యి మీద పెట్టి హాట్ వాటర్ వేసి మరగబెట్టండి ఫస్ట్. అందులో వేడి నీళ్ళు మరగబెడితే అది ఏమవుతుందంటే మీకు షాంపూలా తయారవుతుందండి, నురగొచ్చినట్టు. అది కొంతసేపు మరగబెట్టిన తర్వాత అందులోని మందారాకులు దొరుకుతాయండి న్యాచురల్గా. మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మందారాకులు ఉంటే కనుక ఆ మరుగుతున్నప్పుడే మందారాకులు ఒక 2-3 మందారాకులు వేసుకోండి. షాంపూలా వస్తుందండి. దాన్ని బాగా కలపండి. కలిపిన తర్వాత వడపెట్టేసి షాంపూలా తయారవుతుంది. దాంతోనే కంటిన్యూగా హెడ్ బాత్ చేయండి. వారానికి 2 టైమ్స్, వారానికి ఒక 1 టైము ఆయిల్ మసాజ్ చేసుకోండి. ఆయిల్ ఖచ్చితంగా మీకు కనీసం ఒక 1 or 2 days హెయిర్కి ఉండేలా చూసుకోండి. అప్పుడు మీకు హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. కుంకుడుకాయలతో చేసినా కూడా హెయిర్ సిల్కీగా ఉంటుంది. సరేనండి, ఈ టిప్స్ పాటించండి. నేను ఇప్పుడు చూడండి పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేను పెయింటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నార్మల్గా ఉండిపోయింది కదా అని చెప్పేసి మగ్గం వర్క్తోని ముత్యాల వర్క్ చేశానండి. నేను అవుట్లైన్, ఫ్లవర్ అవుట్లైన్ చుట్టూరును. మీరు కూడా మీరు ఏమైనా కావాలంటే కనుక వర్క్ చేసుకోవచ్చు. వర్క్ లేదు అని అంటే కనుక అవుట్లైన్ వేసేసి వదిలేసుకోవచ్చండి. నేనైతే వర్క్ చేశానండి, కొంచెం బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. నెక్ కూడా ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పేసి నెక్ చుట్టూ కాలర్ చుట్టూ చిన్న డిజైన్ వేసానండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి నేను కాలర్ చుట్టూ కూడా చిన్న కొమ్మల కింద ఇచ్చాను, కొమ్మల కింద వేసాను. మీరు కూడా అలా యాజ్ it is మీరు ఇప్పుడు ఏది కుడుతున్నారో ఏది వేస్తున్నారో డ్రెస్కి అయితే కనుక కొంచెం నెక్ చుట్టూ చిన్న డిజైన్ వేసుకోండి, కింద బంచ్ కింద వేసుకోండి. ఈ బ్లౌజ్కి వేస్తే కనుక బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఫుల్ అయ్యేటట్టు వెనకాల మొత్తం ఆ బంచ్ అంతా వచ్చినట్టు వేయండి, బాగుంటుంది. ఆ నెక్ చుట్టూ చూసారా నేను చిన్న ఫ్లవర్స్ ఎలా వేసానో, అది కాలర్ చుట్టూ వేసి కిందకి రానిచ్చాను, అది బటన్స్ దగ్గర వరకు కూడాను. అలాగా ఇప్పుడు చూడండి, నేను తర్వాత అది వేసిన తర్వాత కొంచెం పైన అంతా ప్లెయిన్ గా ఉంది కదా, మగపిల్లోడు కదా అని చెప్పేసి కౌ డిజైన్ వేసానండి. ఆవులు చిన్న చిన్న ఆవులు వేసాను, ఆవుల డిజైన్ కింద వేసాను పెయింటింగ్ కింద. మీకు నెక్స్ట్ సెక్షన్స్ లో నేను ఆవు పెయింటింగ్ తో పాటు back side blouse back side painting తో పాటు ఆవు డిజైన్ కూడా వేసి చూపిస్తానండి. మీరు మళ్ళీ ట్రై చేద్దరు కానీ అది ఎలా వేయాలన్నది. నేను లీవ్స్ కూడా మధ్య మధ్యలో కుందన్స్ యాడ్ చేశానండి, కుందన్స్ అంటించాను. మీరు కూడా అలా ట్రై చేయండి, అంటించడమే కదా, నీట్గానే ఉంటుంది. వీలైతే కనుక కొంచెం చేత్తో కుడతాం వస్తే కనుక అలా అయినా సరే లీఫ్ ఫ్లవర్ చుట్టూ కూడా మీరు ఒక పూస కానీ ఒక లేదా ఒక ముత్యం కానీ కుట్టండి. కుడితే కనుక లుక్ బాగా కనిపిస్తుంది. మీకు నెక్స్ట్ సెక్షన్లో నేను చెప్పాను కదండి ప్రింట్ ఎలా వెయ్యాలి అని మేడం అడిగారు ఒక మేడం అని. ఏ పేపర్ తీసుకోవాలి, ప్రింట్ ఎలా డ్రా చేసుకోవాలి, ప్రింట్ ఎలా వెయ్యాలి, ఎలా క్లాత్ మీద అప్లై చేయాలన్నదే ప్రతిదీ కూడా నేను నెక్స్ట్ సెక్షన్లో మీకు చెప్తానండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఉంటానండి. సర్వేజన సుఖినోభవంతు.